నేను రాజు, రామాయంపేట మండలం గర్ల్స్ హై స్కూల్ కాంప్లెక్స్ పాఠశాల పరిధిలో సిఆర్పిగా విధులు నిర్వహిస్తున్నాను. నేను నా విధుల్లో భాగంగా రాష్ట్ర మరియు రాష్ట్ర ఎస్పీడీ గారు, మెదక్ జిల్లా విద్యాధికారి గారి యొక్క ఆదేశాల మేరకు బడి బయట పిల్లల సర్వే ప్రస్తుతం కొనసాగుతున్నది. ఈ సర్వేలో భాగంగా ఈరోజు దామరచెరువు పాఠశాలకు సంబంధించినటువంటి హ్యాబిటేషన్లో సర్వే నిర్వహించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా పాఠశాలలో ఉన్నప్పటికీ ఒకటి రెండు ఇటుక బట్టీలు ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని సందర్శించి అక్కడ విద్యార్థుల యొక్క వివరాలు తీసుకోవడం జరిగింది. గత సంవత్సరం మేము జాయిన్ చేసినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విధిగా అంటే రెగ్యులర్గా పాఠశాలకు వస్తున్నారా లేదా అనే విషయాన్ని వాకప్ చేయడం జరిగింది. వాళ్ళు కరెక్ట్గానే వస్తున్నారు. అదేవిధంగా ఇంకొక విద్యార్థి పాఠశాలకు గైర్హాజరైన విషయాన్ని తెలుసుకుని ఆ ఇటుక బట్టీలో ఉన్నటువంటి వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి వారిని తిరిగి పాఠశాలకు రప్పించ రప్పించడం జరిగింది. వారిని పాఠశాలలో జాయిన్ చేయడం జరిగింది. ప్రస్తుతం జరుగుతున్నటువంటి సర్వేలో భాగంగా విషయము ఏ విధంగా అనంటే, పాఠశాల పరిధిలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో ఆ విద్యార్థులందరూ కూడా ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసున్న పిల్లలందరూ కూడా పాఠశాలలో ఉండాలి. వాళ్ళకు వాళ్ళ హక్కుగా విద్య అనేది వాళ్ళకు చేరాలనేటువంటి ప్రాథమిక లక్ష్యంతో జరుగుతున్నటువంటి సర్వేలో బడి బయట ఏ విద్యార్థి ఉన్నా కూడా పాఠశాలలో జాయిన్ చేయడం జరుగుతుంది. వారికి విద్యను పూర్తి స్థాయిలో అందించే విధంగా కృషి చేయడం జరుగుతుంది. ఒక ముఖ్యమైన విషయం ఏమిటి అని అంటే, మండల పరిధిలో కావచ్చు, మండల కేంద్రాలలో ఉన్నటువంటి షాపు యజమానులు కావచ్చు, ఇటుక బట్టీల యజమానులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారి పరిధిలో ఉన్నటువంటి విద్యార్థులను పాఠశాలకు వెళ్లే వయసు ఉన్నటువంటి వారిని పనిలో పెట్టుకోకూడదు అనేది మా యొక్క విన్నపం. వారు పాఠశాలలో ఉండాల్సినటువంటి వయసు కాబట్టి వారు పాఠశాలకు పంపించాలి. మీ దగ్గర అట్లాంటి వారు ఎవరైతే ఉన్నట్లయితే మీ సమీపంలో ఉన్నటువంటి పాఠశాలకు సమాచారం ఇచ్చి వారిని పాఠశాలలో జాయిన్ చేసే విధంగా చర్యలు తీసుకోగలరని మేము కోరుతా ఉన్నాం. వాళ్ళను పనిలో అదేవిధంగా కొనసాగించినట్లయితే అది మా దృష్టికి వచ్చినా కానీ మా సర్వేలో భాగంగా ఎవరైనా మాకు తారసపడినట్లయితే వారి గురించి పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి చట్ట ప్రకారం వారిపైన చర్యలు తీసుకునే విధంగా పోలీస్ శాఖ వారికి, అదేవిధంగా జిల్లా విద్యాశాఖ అధికారి గారికి విన్నవించడం జరుగుతుంది. కాబట్టి ప్రాంతంలో ఉన్నటువంటి వ్యాపారులు కావచ్చు, మిగిలినటువంటి ఎవరైనా కావచ్చు, చిన్నపిల్లలు పనిలో ఉన్నటువంటి వారిని గమనించి వారిని విధిగా పాఠశాలలో జాయిన్ చేయవలసిందిగా మా యొక్క విజ్ఞప్తి.